Janasena Tirupati incharge Kiran Royal వివాదంలో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. Tirupati press club లక్ష్మీరెడ్డి అనే మహిళ సోమవారం మీడియా సమావేశం నిర్వహించి కిరణ్ రాయల్ తనను మోసం చేశారని ఆరోపించారు. Tirupati press club నుంచి బయటకు వచ్చిన ఆమెను జైపూర్ పోలీసులు అరెస్ట్ చేసి ఎస్వీ యూనివర్సిటీ police స్టేషన్కు తరలించారు. ఆన్లైన్ మోసం కేసులో ఆమెను అదుపులోకి తీసుకున్నారని సమాచారం. police స్టేషన్ నుంచి ఆమెను వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ రుయా హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం న్యాయవాది ముందు హాజరు కానున్నారు.
ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడానికి అర్హులు తప్ప అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం మీరు చదువుకోండి, దాని ప్రకారం మీరు only forty one notice issue చేసి వెళ్ళాలి తప్ప అరెస్ట్ చేయడానికి లేదండి. ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా మీకు రైట్ లేదని చెప్పామండి ఆ విషయము. అదే విషయాన్ని ఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. As per the direction S P గారు చెప్పిన దాని ప్రకారం మేము చేస్తామని పోలీసులు చెప్తున్నారండి.
సార్ ఏం కేసు సార్ అసలు?
ఎప్పుడు కేసు అది?
రెండు వేల ఇరవై రెండు అంటండి, Two thousand twenty two అండి, four twenty four one nine అండి.
ఏ case section?
ఏం కేసు సార్ అది?
ఛార్జ్ షీట్ కాదండి, ఛార్జ్ షీట్ వేయలేదు అసలు. ఎఫ్ఐఆర్ ఇన్వెస్టిగేషన్లో ఉందంటున్నారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఒరిజినల్ కాపీ వాళ్ళు చూపించిన దాంట్లో కూడా క్లియర్గా మనకేమి four one nine four twenty చూపిస్తున్నారు అంతే అనమాట. బట్ కాకపోతే పాస్పోర్ట్ ఇక్కడ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వచ్చి లిఫ్ట్ చేయాలంటే ఫారిన్ పాస్పోర్ట్ ఉండాలి. ఆ పేరు ఉందని చెప్తున్నారండి, చూసామన్నమాట, పేరు ఉందని చెప్తున్నారు. ఎఫ్ఐఆర్ కాపీ మన స్టైల్లో లేదనమాట. అది వాళ్ళు వేరే కాపీ తెచ్చారు, ఏదో హైకోర్టు డైరెక్షన్ అది ఇది అన్నారనమాట. అది బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయ్యింది, దానికి దీనికి సంబంధం లేదని ఆల్రెడీ సీఏ గారు చెప్పారు. సీఏ గారు కూడా అదే స్ట్రిక్ట్గా వాళ్ళకి చెప్తున్నారనమాట. ఇది మీరు అరెస్ట్ చేయడానికి లేదండి, దీంట్లో మీకు ఆ రైట్ లేదు, మీరు ఫార్టీ వన్ నోటీస్ ఇష్యూ చేసి మాత్రమే వెళ్ళాలి అని చెప్తున్నారండి.
ఏం కేసు సార్ అసలు అది?
చీటింగ్ కేసు అండి, ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు అనమాట.